మంచేదో చెడేదో గుర్తించండి,కార్యకర్తలకు అండగా ఉంటా. ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అభివృద్ధి పనులు చేయడంలో విఫలమైందని జుక్కల్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకుడు హనుమంత్ షిండే ఆరోపించారు. జుక్కల్ నియోజకవర్గంలో కార్యకర్తలకు అండగా ఉన్నా నేనున్నానంటూ భరోసా కల్పించేందుకు నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలంలో ఆత్మీయ సమ్మేళనం పేరుతో ఊరూరు తిరుగుతూ కార్యకర్తలకు మనోధైర్యం ఇచ్చేందుకు ముందుకు వచ్చామన్నారు. ఎన్నికల్లో తక్కువ ఓట్లతో ఓటమి చెందామని, మంచిదో చెడేదో ప్రజలు గుర్తించాలని షిండే పేర్కొన్నారు. బుధవారం నాడు జుక్కల్ మండలంలో చండీగావ్, మాదాపూర్, హాంగర్గా, బిజ్జల్వాడి, కత్తల్వాడి, ఎడ్గి తదితర గ్రామాల్లో విస్తృత హనుమంత్ షిండే తిరిగారు. ఆయన వెంట పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
పనులు కాలేదు, కానీ రెండు టర్మ్లలో నాతోని అయినంత, ఎందుకంటే ఈ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డ, మీ మండలంలో డోన్గాం గ్రామంలో పుట్టినటువంటి బిడ్డ కాబట్టి ఏ గ్రామానికి ఏం కావాలి, ఈ మండలానికి ఏం కావాలి, ఈ నియోజకవర్గానికి ఏం కావాలి అనేది నాకు ఎంతో కొంత తెలుసు కాబట్టి నాకు తోచినన్ని చేయగలిగిన. రెండు టర్మ్లు ఎమ్మెల్యేగా ఉండి ప్రభుత్వంలో ఉండి కొన్ని పనులు చేసినాం. ఈ ఒక్క టర్ము మన ప్రభుత్వం వచ్చి నేను ఎమ్మెల్యేగా ఉంటే ఇందరూ అన్ని విధాలుగా ఆశీర్వదించారు. పదకొండు వందల యాభై రెండు వే పదకొండు వందల యాభై రెండు ఓట్ల మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. పదిహేను సంవత్సరాలుగా ఎమ్మెల్యే చేసి పదకొండు వందల యాభై రెండు ఓట్లతో ఓడిపోవడం అది ఓటమి కాదు. అది నా ఓటమి కాదు, మీ ఓటమి కాదు. మన అదృష్టం అట్లా ఉంది, మన దురదృష్టం అట్లా ఉంది, అది జరిగింది. కానీ ఇప్పుడైనా మనం ఆలోచన చేయాలి, ఏ బర్రె పాలిచ్చేది, ఏ బర్రె గొడ్డు గొడ్డు బర్రె అనేది మనం గుర్తించాలి. ఒక్కసారి పొరపాటు చేస్తే ఐదు సంవత్సరాలు శిక్ష అనుభవించాలి. మీరు ఏం చేసినా ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటది. నాలుగు సంవత్సరాల తర్వాత ఈ పద్నాలుగు నెలలు మీకు ఈ ప్రభుత్వం పెట్టినటువంటి బాధ, కష్టం మీరు ఆ ఎలక్షన్ అప్పుడు మర్చిపోకూడదు. ఎవరు మంచి ఎవరు చెడ్డ అనేది మర్చిపోకుండా మంచి నిర్ణయం తీసుకొని ఓట్లప్పుడు ఓటేస్తేనే తిరిగి ఐదు సంవత్సరాలు మీరు ప్రశాంతంగా సుఖంగా ఉండే అవకాశం ఉంటదనే విషయాన్ని గుర్తు చేయడానికి మాత్రమే నేను మీ గ్రామానికి రావడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ నా విజ్ఞప్తి మరో ఒకటే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే మంచి పనులు జరిగినాయో ఆ మంచి పనులు మీకు అందరికి కూడా గుర్తుంటే వెంకట గౌడు, రఘునాథ్ గారు ఈ గ్రామంలో నాయకత్వం వహిస్తారు. మోయిన్ గారు మాజీ కోఆప్షన్ సభ్యులు. మరి ఈ ముగ్గురితో కలిసి మీరు నడవడానికి ఎలాంటి సంశయం లేకుండా, ఎలాంటి అనుమానం లేకుండా వీరితో కలిసి నడవండి. మీ ఎంబడి నేనున్నా పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి అనుభవం నాకుంది. మీ అందరిని కూడా గుండెలో పెట్టుకొని కాపాడుకుంటాననే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తూ, ఎవరైతే బీఆర్ఎస్ పార్టీతోని కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నారో ఈ రోజు ఈ ముగ్గురితో పాటు మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను వెళ్ళిపోయిన తర్వాత ఇట్లే కూర్చోండి, కూర్చొని ఒక పార్టీ కమిటీ అని